వర్షం వైపు కాదు, దాన్ని శాసించగల దేవుని వైపు చూస్తూ ఈ రాత్రి బలమైన కార్యాన్ని చేయండి ప్రభువా. ఈ రాత్రి నీ బలమైన కార్యాన్ని చేయండి ప్రభువా. ఈ రాత్రి నీ బలమైన కార్యాన్ని చేయండి ప్రభువా. మీరు తప్ప మాకు వేరే దిక్కు లేరు ప్రభువా. మీరే మాకు ఆధారము నాయనా, మీరే మాకు ఆశ్రయపురము ప్రభువా. నీకే లెక్కలేని వందనాలు స్తోత్రాలు ప్రభు అంటూ అందరూ కూడా యేసయ్యా నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము డాడీ. అయ్యా కృపతో బలపరచు నాయన, కృపతో బలపరచయ్యా, కృపతో బలపరచును నాయన. మాట చేత సమస్తాన్ని శాసించగలిగిన దేవుడా, ఆకాశము నీ సింహాసనము, భూమిని పాదపీఠమై ఉంది ప్రభువా. అలా సమస్తాన్ని సృష్టించగలిగినటువంటి ఏకైక గొప్ప దేవుడవు నీవే. బలమైన కార్యాన్ని జరిగించండి, బలమైన కార్యాన్ని జరిగించండి, బలమైన కార్యాన్ని జరిగించండి, బలమైన కార్యాన్ని జరిగించండి అయ్యా. ఇదిగో ప్రభు మీ దాసులు పడుతున్న ప్రయాస అయ్యా మీరు కృపతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంఘ బిడ్డలు పడుతున్న ప్రయాస మీరు కృపతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలు పడుతున్న ప్రయాసలు వ్యర్థము కానియద్దు నాయన. అన్ని సమస్తము కూడా సమకూర్చారు ప్రభు. ఈ వర్షాన్ని కూడా ఆపండి, మీ కృపలో బలపరచండి అయ్యా. కార్యాన్ని జరిగించండి ప్రభు. అందరూ కూడా ప్రార్థన పూర్వకముగా యేసయ్యా నీకే వందనాలు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రి బలమైన కార్యాలు జరిగించండి అయ్యా. నీవు తప్ప మాకు వేరే ఆధారం ఏమీ లేదు ప్రభువా. నీవు తప్ప మాకు వేరే ఆట లేరు ప్రభువా. మీరే సహాయం దయచేయండి. మా సహాయకుడా, మా కేడమా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధుడైన మా ప్రభువా, నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మీకు వందనాలయ్యా. సమస్త కార్యాలు జరిగించగల దేవుడవు నీవే ప్రభువా. ఉన్నది లేనట్టుగా చేసినట్టు దేవుడవు నీవే, లేని ఉన్నట్టుగా చేసినటువంటి దేవుడవు నీవే ప్రభువా. ఎంతమంది దైవజనులు నీ వైపు చేతులు చాపి, ఎంతమంది పరిశుద్ధులు నీ వైపు చేతులు చాపి అయ్యా ప్రార్థనలు చేస్తూ ఉండగా మా ప్రార్థన ఆలకించవా, మా ప్రార్థన ఆలకించవా, మా ప్రార్థన ఆలకించవా, మా ప్రార్థన అంగీకరించండి, కృపతో బలపరచండి ప్రభు. అందరూ కూడా చేయ చేయాలి ప్రార్థన చేద్దాం. ఇదిగో అన్ని సమృద్ధి ఉన్నప్పుడు ప్రార్థన కాదు, అన్ని సకాలంలో ప్రార్థన కాదు. ఇది ఒక పరిస్థితి కూడా అనుకూలంగా పరిస్థితులు లేకపోయినా దేవునికి ప్రార్థన చేయటం కదా దేవుడు మనల్ని పిలుస్తున్నటువంటి ఒక పిలుపు. దానికి తగ్గట్టుగా యేసయ్యా నీకే వందనాలు. నువ్వు మా పట్ల ఏది చేసినా మా మంచి కొరకేనయ్యా. నువ్వు మా పట్ల ఏ కార్యం చేస్తున్నా ఇదిగో ఈ సభల ద్వారా ఈ గ్రామంలో నీ నామానికి మహిమ రావాలి. ఈ సభల ద్వారా మీ నామానికి ఘనత రావాలయ్యా. మీ నామానికి మహిమ.